హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు మనం పూరీలో ఒక కర్రీ చేసుకుందాము. దీనికి ఒక ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వీటన్నిటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆలుగడ్డను తీసుకొని దాన్ని 4 ముక్కలుగా చేసి ఈ విధంగా బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకుని దాన్ని పక్కన పెట్టేసి ఈలోపు ఒక కళాయి, ఒక గిన్నె తీసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి పోపు గింజలు, పసుపు వేసి ఈ పోపు గింజలు చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ ఈ మూడింటిని వేసి వీటిని ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ యాడ్ చేయడం వల్ల క్యారెట్ కూడా కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇక్కడ నేను ఒక స్పూన్ శనగపిండిని వాటర్లో కలుపుకొని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను మామూలుగా పూరి కూర అంటే శనగపిండి ఎక్కువ యాడ్ చేస్తాను. నేను ఇక్కడ ఓన్లీ ఒక స్పూనే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ శనగపిండి యాడ్ చేసి ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆలుగడ్డను ఉడకబెట్టి పెట్టాను కదండి, అవి వేస్తాను కదా, అందువల్ల ఇది చిక్కబడుతుంది. సో ఇక్కడ మనం వాటర్ ఎక్కువ ఇప్పుడే యాడ్ చేసేసుకుంటే ఆలుగడ్డలు వేసినప్పుడు మరీ చిక్కబడకుండా ఉంటుంది కూర. ఈ విధంగా వాటర్ తర్వాత ఆలుగడ్డను కూడా స్మాష్ చేసి ఈ విధంగా వేసుకుంటున్నాను. వేసి దీన్ని అంతటిని బాగా కలుపుకొని ఇక్కడ మనం సాల్ట్ ఏమన్నా సరిపోయిందో లేదో చూసుకొని ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కారం వేయాల్సిన అవసరం లేదండి. మనకు పచ్చిమిర్చితోనే ఈ కూర అనేది టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీ దగ్గర గ్రీన్ బఠానీలు ఉంటే అవి కూడా యాడ్ చేయండి. ఇంకా నేను ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడకేస్తే అయిపోతుంది. పూరీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, కలర్ఫుల్గా. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఎప్పుడైనా నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. ఎలా ఉంది? చాలా టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.